ఐరావత ఆవిర్భావం. అంత అప్పాల కుప్పయందు దంత చతుష్టాహతి శైలాంతంబులు విరిగిపడగా అవదాతకు భృత్కాంతంబగు ఐరావత దంతావళముద్భవించే ధరణీనాథ. ఓ రాజా, ఆ తరువాత పాలసముద్రంలో ఐరావతం అనే ఏనుగు పుట్టింది. అది నాలుగు దంతాలు కలిగి ఉన్నది. వాటితో కొండ శిఖరాలను సైతము కూల్చివేయగల ఆ గజరాజం వెండి కొండవలే మనోహరంగా విరాజిల్లుతూ ఉంది. తడలేని నడపుబడిగల యొడలును పెనునిడుదకరము ఉరుకుంభములున్ పెడగై యువతుల మురిపపు నడకలకున్ మూలగురువనన్ గజమొప్పెన్. ఐరావతం తడబాటు లేని అందమైన నడకగల వేగం కలది. పొడవైన తొండము, పెద్ద కుంభస్థలము కలిగింది. ప్రాయపు యువతల కులుకు నడకలకు అది వజ్జబంతి అనే విధంగా ఉంది. కల్పవృక్ష ఆవిర్భావం. మరియు తరంగిణీ వల్లభుమదించునయ్యడా ఎల్ల ఋతువులందు నెలరారి పరువమై ఇంద్రువిరుల తోట కెబుదెచ్చి కోరివచ్చు వారి కోర్కుల నెడు వేల్పు మ్రాను పాలవెల్లి పుట్టే. ఇంకా ఆ పాలసముద్రాన్ని మధించేటప్పుడు కల్పవృక్షం పుట్టింది. అది ఎల్ల ఋతువులందునూ విరబూచి రాలని పూలతో ఇంద్రుని విరుల తోట అయిన నందనవనానికి ఇంపును తెచ్చి కోరిన వారి కోర్కెలను తీర్చగలిగేది. మరియున్ కొండక కవ్వంబునన్ కడలి మధింప అప్సరోజనంబుజనించే అంతా క్రొక్కారు మెరుగుమేనులు క్రికిరిసిన చన్నుగవలు క్రిస్సిన నడుముల్ పిక్కటిలియున్న తురుములు చక్కని చూపులును దివిజ సతులకు ఒప్పెన్. ఆ పైన క్షీరసాగరాన్ని మధింపగా మధింపగా అప్సర స్త్రీలు పుట్టారు. వారు మెరుపుతీగల వంటి కాంతులతో కూడిన శరీరాలు, కిక్కిరిసిన చన్ను గవయును, అల్పమైన నడుములు, పిక్కటిలియున్న కొప్పులు, చక్కని చూపులతో ఎంతో మనోహరంగా ఉన్నారు. మరియు ఆ రత్నాకరంబునందు సుధాకరుణుద్భవించి విరించి అనుమతంబున తన యథాస్థానంబునన్ ప్రవర్తించుచుండే అంతా.